మనము సేవించే దేవుడు, మనము నిత్యము ఆరాధించే దేవుడు, మేలు చేయు దేవుడు. A God of doing good, మేలు చేయు దేవుడు. The summary of the teachings of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క బోధల సారాంశం ఏంటంటే do good and be good. ఈ రెండే. నువ్వు మంచిగా ఉండు, చేతనైనంత వరకు మంచి చెయ్యి. మనం మంచిగా ఉండాలి, అందరికీ మంచి చేయాలి, ఎవరికీ కీడు చేయకూడదు, మేలు చేయాలి. నీకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయాలి.